కుటుంబంలో నుంచి విడబడిపోయి ఆ దేవుడు ఆత్మ మా కుటుంబాన్ని కుమ్మరించబడింది. మా కుటుంబంలో ప్రతి ఒక్కరు చాలా మంది కూడా మా మారారు దేవుడి వైపు. మా కుటుంబాన్ని చూసి దానికి మా దేవుడు ఇచ్చిన సిద్ధాంతాలు ఎంతో సంతోషంగా ఉంది. ఆయన మా సంఘ కాపరి మట్టుకు ఆ దేవుడు కృపాబలం మటుకు మాకు ఎంతో మేలు చేశాడు. ఆయన ఇలాంటి మనం అనుకుంటాము.
మొత్తానికి ఈరోజు ఆదివారం వచ్చింది, మేము ప్రార్థన చేస్తున్నాం. ఈరోజు యెహోను పుట్టినరోజు కదని ప్రతి ఒక్కరు పుట్టినరోజులు మాకు గుర్తే ఉంటాయి అన్నమాట. దాన్ని వెలిగిస్తే మీ నాన్న ఆధ్వర్యంలో అబ్బా చప్పట్లో నోట Happy birthday to you, happy birthday to you, happy birthday to you dear you, happy birthday to you. May God bless to dear, may God bless to dear, may God bless to you dear you, may God bless to you. అరే దీన్ని కొట్టడానికి మనుషులు దొరకలేదు నాకు. స్తోత్రం. చివరి ప్రార్థన చేసుకుందాం. పాస్టర్ గారు వచ్చి వీళ్ళ కొరకు ప్రార్థన చేస్తుంది. త్వరగా మీకు కేక్ ఇస్తారు. పాయాసం ఉంది, ఆయాసం లేకుండా ఉండటానికి ప్రశాంతంగా. అందరికన్నా కొంతమందికే ఏందో అడ్డంగా ఊపుతున్నారు వీళ్ళు, అడ్జస్ట్ చేస్తారంట, కొంచెం సర్దుకుని తినండి. ఓకే.
పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, జీవముగల దేవ, నీ ఘనమైన నామాన్ని బట్టి స్తుతి స్తోత్రాలు తెలియజేసుకుంటున్నాను ప్రభా. ఇదిగో నా తండ్రి, ఈ దినమున నా ప్రభా, నా తండ్రి అయ్యా తండ్రి ఆమోసనాన్ని ప్రేమించి తండ్రి సులోమి సిస్టర్ని ప్రేమించి మీరు ఇచ్చిన గొప్ప బహుమానానికి నీకు స్తుతి స్తోత్రాలు తెలియజేసుకుంటున్నాను ప్రభా. తండ్రి ఎన్నో సంవత్సరాల నిరీక్షణ నా ప్రభా, అయా మనుషులు మాటల వల్ల నా ప్రభా అయ్యా కృంగినను బాధపడినను ప్రభా, అయా నేను నమ్ముకున్న తర్వాత ప్రభా, నేను ఆశ్రయించిన తర్వాత ప్రభా ఆ బిడ్డల జీవితంలో ప్రభా ఆయా మరుపురాని మేలు మీరు చేస్తా వచ్చారు ప్రభా. నా తండ్రి ఒక గొప్ప బహుమానంగా నా తండ్రి ఒక మంచి కుమారునిగా మీరు ఇచ్చారు ప్రభా. నీకు స్తోత్రాలు తెలియజేసుకుంటున్నాను ప్రభా. ఈ దినమున పన్నెండవ సంవత్సరం వరకు నా ప్రభా అయా అడుగు పెడుతుండగా ప్రభా ఆ బిడ్డని కాంచి కాపాడండి. చదువుతున్న విద్యలో ప్రభా మీరు తోడుగా ఉండి అయా నా తండ్రి గొప్ప వ్యక్తిగా మార్చి మనం ప్రార్థిస్తున్నాను తండ్రి. నీ ఆశీర్వాదం నా ప్రభా తండ్రి అయా ఈ బిడ్డ మీద ఉంచమని ప్రార్థిస్తున్నాను ప్రభా. మీ అభిషేకముతో నింపండి ప్రభా. ఈ బిడ్డ ఎక్కడున్నాడో నా ప్రభా అయా ఈ బిడ్డని కనుపాప వల్ల మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాను తండ్రి. అయా నీవు ఇచ్చేటువంటి ఆశీర్వాదం ప్రభా తరతరాల వరకు ఉంటుంది ప్రభా. దాన్ని బట్టి నీకు స్తోత్రాలు ప్రభా.
అయా తండ్రి విడువక మరువక ఆ కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకొని అనేక కన్నీళ్ళ ప్రార్థనను ప్రభా మీరు ఆలకించి ప్రభా తగిన కాల సమయమందు నా ప్రభా ఈ కుటుంబాన్ని మీరు హెచ్చించినందుకు నీకు స్తుతి స్తోత్రాలు తెలియజేసుకుంటూ ప్రభా ఈ శుభకరమైన సంతోష దినాన్ని ప్రభా వాళ్ళు జరుపుతుండగా ఆ కుటుంబం మీరు తోడుగా ఉండి నడిపించమని యేసు పరిశుద్ధమైన నామములో ప్రభా అది విధముగా అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్.
Happy birthday to you. ఆకలేస్తుంది కదా. Happy birthday to you. మీ నాన్న పెట్టరు పాపం, కష్టపడ్డాడు. నువ్వు పెట్టు, ఈడికి పెట్టు, పుట్టినరోజు ఈడిది పెట్టు, తినరా ఈరోజు తిని. చప్పట్లో చివరి ప్రార్థిస్తాం. పరిశుద్ధుడు మా తండ్రి, నీ బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఆమోస్ గారిని మీరు ప్రేమించి ఇచ్చిన బహుమానాన్ని బట్టి స్తోత్రాలు, చేరువచ్చిన బిడ్డలందరిని బట్టి స్తోత్రాలు. వాళ్ళ కష్టార్జితం కానుకలు తీసుకొని వచ్చారు. సాక్ష్యాలు ఇచ్చిన వారిని, నీ సన్నిధికి వచ్చి ప్రార్థిస్తున్న వారిని ప్రతి ఒక్కరు మీరు ఆశీర్వదించి ఈ శుభవేళ ఆనాడు ప్రభాతాన్ని యెహోనును ఏ విధంగా అయితే అతడు పుట్టినందువలన అనేక మంది సంతోషించారని వాక్యంలో ఉంది. తల్లిదండ్రులు సంతోషించారని, నాయన గ్రామంలో కూడా సంతోషించి అనేక మంది మీ వైపు తిప్పారని వాక్యంలో ఉంది. ఈ బిడ్డను ఆ రీతిగా ఆశీర్వదించి సహాయం చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఆమేన్.